I welcome you all. Grateful to everyone because to get four thousand eight out of four thousand eight hundred also all tissues retrieved.
అందరికీ నమస్కారం. Back in two thousand one, but with eleven corneas of retrieval.
ఈరోజు ఇక్కడికి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. చాలా రోజుల క్రితం శెట్టి గారు, డాక్టర్ గారు, ఇంకొక వారు వీరందరూ వచ్చి పిలిచి ఈ కార్యక్రమం మీరు పాల్గొనాలి, మీరు రావాలని కోరితే ఈ తేదీ నాడు ఇక్కడ ఉంటానా ఉండనా అని అనుకున్నా. కానీ ఆ పరాశక్తి ఈ కార్యక్రమంలో పాల్గొనేటట్టు చేసింది. దానికి తోడు మా హరిబాబు ఎంపీ గారు, వీళ్ళందరూ రావడం చాలా సంతోషం. ఇది చాలా గొప్ప కార్యక్రమం. ముఖ్యంగా ప్రపంచంలో భారతదేశం యొక్క భావాలు ఒక విలక్షణమైన భావాలు. ప్రపంచమంతా కేవలం ఒక భౌతికమైన శాస్త్రం మీద ఆధారపడి బ్రతుకు తెరువు కోసము ఆశాజీవులుగా జీవించే దేశాలు. మన భారతదేశం మాత్రము మనిషి బ్రతికిన తరువా పుట్టిన తరువాత బ్రతుకుతూ చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది, మనిషి యొక్క మరణము తర్వాత ఆత్మ అనేది ఉన్నదా లేదా, ఆత్మకి గమనాగమనాలు ఉన్నాయా, మరలా జన్మ ఉన్నదా అని ప్రపంచంలో ఎక్కువగా విశ్లేషించింది ఏకైక దేశం భారతదేశం. అంటే కన్ను అనే దానం చేయడం అనేది చాలామందికి ఇదివరకు నాకున్నట్టుగానే ఏవో అపోహలు ఉన్నాయి. అంటే గుడ్డంతా తీసి చనిపోయిన తర్వాత, మరణించిన తర్వాత ఆ ప్రాణి యొక్క గుడ్డుని తీసి ఇంకొకరికి అతికిస్తారేమో అని అనుకున్నాం. కానీ అది కాదు ఇక్కడ విషయం. ఇక్కడ ఆ గుడ్డులో ఉన్న ముఖ్యమైన చిన్న పార్ట్
నల్లగుడ్డు కార్నియా.
కార్నియా, ఆ చిన్న కార్నియా అది ప్రపంచంలో బ్రతుకుతూనే ప్రపంచాన్ని చూడలేని పాపం దురదృష్టవంతులైన జీవులకి అందించే గొప్ప సేవది.